కడుపులో లేనిది కావలించుకుంటూ వస్తుందా అన్నట్టు లోపటికి ఒక తీరు బయటకు ఒక తీరులో అస్సలే ఉండరమ్మా తెలంగాణ బీజేపీ వాళ్ళు అయితే. ఎట్లనంటారా, ఎవరైనా సావుకాడికి పోతే లోపట లేకున్నా మీదికి మాత్రం బాధగా అయితే నటిస్తుంటారు. కానీ బీజేపీ లీడర్లు గట్ల ఫిల్టర్లు వేసుకొని ఫీలింగ్ సాడ్ అండ్ ఫేజులు పెడతలేరు. సావింట్లోకి పోయి కూడా లొల్లి పెట్టుకొని పోయిన పానానికి ఎట్లా శాంతి పెడుతుర్రో చూస్తే అబ్బా పుణ్యాత్ములు ఉన్నారయ్యా అని మెచ్చుకుంటారు కావచ్చు.
ఇగురం లేని పీనుగా మోసటోళ్ళ మీద బయలుకు పోయిందని అంటారు చూడురి, సేమ్ అట్లనే ఉన్నది తెలంగాణ బీజేపీ లీడర్ల లొల్లి చూస్తుంటే. కార్యకర్త ఊరేసుకొని ప్రాణం తీసుకుంటే మందలిద్దామని పోయిన కాడగో లొల్లికి చెంగలిచ్చుకున్నారు ఇట్లా. చూస్తురా పెద్దపల్లి మాజీ ఎంపీ నేత వెంకటేశము ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన గోమాస శ్రీనివాస్ అనేటైన ఇద్దరిగా బీజేపీ అధ్యక్షుడు వాళ్ళ ఊరికి పోతే రామచంద్రరావు సార్ పక్క పాయింట్ కింద కూసుంటానని నేను కూసుంటా అంటే నేను కూసుంటా అని అంగన్వాడీల బల్పాల కోసం పోరగాళ్ళు లొల్లి పెట్టుకున్నట్టు లొల్లి పెట్టుకుంటున్నారు ఇట్లా. అగ చూడుర్రి ఎట్లా తిట్టుకుంటున్నారో. ఓ సార్లు మీకు పుణ్యం ఉంటుంది, మా ఇంటికాడ లొల్లి పెట్టుకోకురి, మీ దయ మీ దండం అని ఇంటి పెద్ద దిక్కు పోగొట్టుకున్నోళ్ళేమో మందలిద్దామని పోయిన వీళ్ళను బతిలాడుకునే కథ చేసిరంటే ఇక వీళ్ళని ఏమంటే మంచిగా ఉంటుందో మీరే చెప్పాలి. మొన్న మంచిర్యాల జిల్లా వేమనపల్లి కాడ బీజేపీ లీడర్ ఒక ఆయన ఊరేసుకొని ప్రాణం తీసుకున్నాడు. ఇక ఆయనను మందలిద్దామని బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు సారు పోయిండు. ఇక సారు పక్క పొంటి కింద నేను కూసుంటా అంటే నేను కూసుంటా అని అధ్యక్షుని ముంగట్నే నువ్వెంత అంటే నువ్వెంతరా అని తిట్టుకున్నారు ఇట్లా. పుట్టెడు దుఃఖంలో వాళ్ళు ఉంటే అధ్యక్షుని పక్క పొంటి కూర్చొని ఫోటోలు వీడియోలలో పడాలన్న ఆత్రమేమో వీళ్ళకున్నది. అయ్యో పాపం అన్న జాలి లేదు. టీవీలు పేపర్లలో మన పేసులు కనబడాలన్న సోయే ఉన్నది. ఇగో గింత తెలివి కళ్ళ పువ్వులను పెట్టుకొని తెలంగాణ పువ్వు పార్టీ అధికారంలోకి వద్దామని చూస్తున్నదంటే సాహసం అనే చెప్పాలి. సావుకాడికి పోయి కూడా ఎట్ల మెదలాలనో తెలియని వీళ్ళు లీడర్లా మనుషులా అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంటున్నారట చెన్నూరు వేమనపల్లి దిక్కున్న జనం. కానీ రామచంద్రరావు సార్కు పార్టీ మీద లీడర్ల మీద ఎంత పట్టున్నదో గీ ముచ్చట చూస్తేనే అర్థమవుతున్నదని అటు రాజకీయాలు మాట్లాడుకునేటోళ్ళు కూడా కారెడ్డాలు ఆడుకుంటున్నారట గద్దెల మీద కూర్చొని.